సో ఈరోజు దేవుడు మనందరికీ చెప్తున్న వాక్యము, వాక్యమే దేవుడు, దేవుడే వాక్యము. సో వాక్యా వాక్యాన్ని దేవుణ్ణి ఎప్పుడు కూడా వేరు చేయలేమండి. సో వాక్యము దేవుడి యొక్క తలంపుల నుంచి, దేవుడి యొక్క మనసులో నుంచి, దేవుడి యొక్క ఆలోచనల నుంచి, దేవుడి యొక్క తలంపుల నుంచి పుట్టిందే ఈ వాక్యము. అందుకే వాక్యమే దేవుడు, దేవుడే వాక్యము. వాక్యాన్ని వేరు చేయలేము దేవుడి నుంచి, దేవుడి నుంచి వాక్యాన్ని వేరు చేయలేము. నువ్వు వాక్యాన్ని చదువుతున్నావా? దేవుణ్ణి చదువుతున్నట్టు. వాక్యాన్ని తెలుసుకుంటున్నావా? దేవుణ్ణి తెలుసుకున్నట్టు. వాక్యానుసారంగా నడుస్తున్నావా? దేవుడికి ఇష్టానుసారంగా నడుస్తున్నట్టు. సో వాక్యానుసారంగా నడవట్లేదా? దేవుడికి వ్యతిరేకంగా నడుస్తున్నట్లు. సో వాక్యాన్ని నువ్వు అంగీకరించావా? దేవుణ్ణి అంగీకరించినట్టే. వాక్యాన్ని ప్రేమిస్తున్నావా? దేవుణ్ణి ప్రేమిస్తున్నట్టే. వాక్యాన్ని రిజెక్ట్ చేసావా? దేవుణ్ణి రిజెక్ట్ చేసినట్టే. వాక్యాన్ని విమర్శించావా? దేవుణ్ణి విమర్శించినట్టే. వాక్యాన్ని వక్రీకరించావా? దేవుణ్ణి వక్రీకరించినట్టే. సో వాక్యమే దేవుడు, దేవుడే వాక్యము. సో వాక్యము వేరు కాదు, దేవుడు వేరు కాదు. సో నడక, కాళ్ళ నుంచి నడక ఎలాగైతే వేరు కాదో, కంటిలో నుంచి చూపు వేరే ఎలాగైతే వేరు కాదో, అలాగే నోటిలో నుంచి వచ్చే మాట నోటి నుంచి వేరు ఎలాగైతే కాదో, అలాగే దేవుడు కూడా వాక్యము, వాక్యమే దేవుడు. సో ఎప్పుడు కూడా వేరు చేయొద్దు. సో అందుకే వాక్యము చదవడానికి ఎప్పుడు కూడా నెగ్లెక్ట్ చేయొద్దండి. మనం వాక్యం చదువుకుంటున్నప్పుడు దేవుణ్ణి చదువుతున్నట్టు, వాక్యాన్ని తెలుసుకుంటున్నప్పుడు దేవుణ్ణి తెలుసుకుంటున్నట్టు, వాక్యానుసారంగా బ్రతుకుతున్నప్పుడు దేవుడికి హృదయానుసారంగా బ్రతుకుతున్నట్టు, దేవుడి ఇష్టానుసారంగా బ్రతుకుతున్నట్టు. కాబట్టి ఎప్పుడు కూడా వాక్యాన్ని మనం ఎప్పుడు వక్రీకరించద్దు, వాక్యాన్ని ఎప్పుడు కూడా నెగ్లెక్ట్ చేయొద్దు. సో వాక్యానుసారంగా బ్రతకట్లేదా? దేవుడు హృదయానుసారంగా మనం బ్రతకట్లేదు. సో వాక్యాన్ని రిజెక్ట్ చేస్తున్నామా? దేవుణ్ణి రిజెక్ట్ చేస్తున్నట్టు. వాక్యాన్ని ప్రేమిస్తున్నామా? దేవుణ్ణి ప్రేమిస్తున్నట్టు. వాక్యంలో నువ్వు చదువుతున్నప్పుడు ఆనందపడుతున్నావా? దేవుళ్ళు దేవుళ్ళో నువ్వు ఆనందపడుతున్నట్టు. సో వాక్యాన్ని నువ్వు వ్యతిరేకిస్తున్నావా? దేవుణ్ణి వ్యతిరేకిస్తున్నట్టు. వాక్యాన్ని విమర్శిస్తున్నావా? దేవుణ్ణి విమర్శించినట్టే. సో దేవుడే వాక్యము, వాక్యమే దేవుడు. సో రెండు కూడా వేరు కాదు, ఇద్దరు ఏకమై ఉన్నాడు. మళ్ళీ చెప్తున్నాను, వాక్యము దేవుడి యొక్క తలంపుల నుంచి, దేవుడి యొక్క ఆలోచనల నుంచి, దేవుడి యొక్క బుద్ధిలో నుంచి వచ్చింది వాక్యము. వాక్యము ఏం తెలియజేస్తుందంటే దేవుడి యొక్క గుణము తెలియజేస్తుంది, దేవుడి యొక్క స్వభావాన్ని తెలియజేస్తుంది, దేవుడి యొక్క గుణగణాలను తెలియజేస్తుంది, దేవుడి యొక్క లక్షణాలను, దేవుడి యొక్క మంచితనాన్ని, దేవుడి యొక్క దయాలత్వాన్ని, దేవుడి యొక్క కోపాన్ని, దేవుడి యొక్క మంచితనాన్ని, దేవుడి యొక్క ప్రేమను తెలియజేస్తుంది వాక్యము. సో నువ్వు వాక్యము చదువుతున్నప్పుడు నువ్వు దేవుడి యొక్క ప్రేమను నువ్వు చూడొచ్చు. వాక్యం చదువుతున్నప్పుడు దేవుడి యొక్క వాత్సల్యాన్ని చూడొచ్చు, దేవుడి యొక్క మంచితనాన్ని చూడొచ్చు, దేవుడి యొక్క దీర్ఘశాంతాన్ని చూడొచ్చు. సో వాక్యము చదువుతున్నప్పుడు దేవుడి యొక్క మనస్సుని, మనస్తత్వాన్ని నువ్వు చూడొచ్చు. ఇవన్నీ కూడా వాక్యము చదువుతున్నప్పుడు నువ్వు అనుభవిస్తావు. నువ్వు కష్టంలో ఉన్నప్పుడు దేవుడు వాక్యం ద్వారా మాట్లాడతాడు, బాధలో ఉన్నప్పుడు వాక్యం ద్వారా మాట్లాడతాడు, వాక్యం ద్వారా మాట్లాడి ఓదారుస్తాడు. సో మౌనంగా అయితే ఉండడు దేవుడు, ఎప్పుడు కూడా మౌనంగా ఉండడు.
మన కష్టాల్లో, మన బాధలో, మన అవమానాల్లో, మన నిందల్లో ఒక దైవజనుడి ద్వారా వాక్యం ద్వారా మాట్లాడొచ్చు. లేకపోతే నువ్వు బైబిల్ చదువుతుండగా వాక్యం ద్వారా మాట్లాడొచ్చు, లేకపోతే వాక్యం వింటుండగా ఆ వాక్యం ద్వారా మాట్లాడొచ్చు దేవుడు. సో దేవుడు వాక్యానుసారంగా మాట్లాడతాడు, వాక్యానికి విరుద్ధంగా మాట్లాడాడు. సో వాక్యంలో శక్తి ఉంది, వాక్యంలో బలం ఉంది, వాక్యంలో ఒక ఒక దైవక లక్షణం ఉంది, దైవిక శక్తి ఉంది. సో వాక్యాన్ని ఎప్పుడు కూడా నెగ్లెక్ట్ చేయొద్దండి. సో ఒక్క వాక్యము సెలవిస్తే ఆ వాక్యం ద్వారా అద్భుతాలు జరుగుతాయి, ఆశ్చర్యమైన కార్యాలు జరుగుతాయి. సో మన లోపల పరిశుద్ధాత్మ దేవుడు మన లోపలకు వచ్చి ఏం చేస్తున్నాడు? వాక్యానుసారంగా మనల్ని నడిపిస్తున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. అందుకే వాక్యముకు చాలా విలువ ఇవ్వాలండి, చాలా విలువ ఇవ్వాలి. సో నువ్వు వాక్యానికి చాలా విలువ ఇస్తే దేవుడికి విలువ ఇస్తున్నట్టు. సో నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తున్నా అంటున్నావు, కానీ వాక్యం చదవట్లేదు, వాక్యానుసారంగా బ్రతకట్లేదు, అయితే నువ్వు దేవుణ్ణి ప్రేమించట్లేదని అర్థము. సో నువ్వు దేవుడి వాక్యానికి విలువ ఇస్తున్నావు, అమ్మో వాక్యం ఇలా చెప్పింది, నేను ఈ వాక్యానుసారంగా బ్రతకాలి అని నువ్వు అనుకుంటున్నావు, అప్పుడు దేవుడికి విలువ ఇస్తున్నట్టు. సో దేవుణ్ణి ప్రేమిస్తున్నట్టు. సో నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తున్నా అంటున్నావు, నేను ప్రేమిస్తున్నాను యేసయ్య అంటున్నావు, కానీ వాక్యాన్ని విరుద్ధంగా వెళ్తున్నావు, వాక్యానికి విరుద్ధంగా ప్రవర్తిస్తున్నావు, వాక్యానికి విరుద్ధంగా నువ్వు నడుస్తున్నావు. అప్పుడు నువ్వు దేవుణ్ణి ప్రేమించినట్టు కానే కాదు. సో దేవుణ్ణి నువ్వు విమర్శించినట్టే, దేవుణ్ణి నువ్వు కించపరిచినట్టే, దేవుణ్ణి నువ్వు ప్రేమించినట్టే. సో ఎప్పుడైతే నువ్వు వాక్యాన్ని ఇష్టపడ్డావు, వాక్యాన్ని ప్రేమిస్తున్నావు, వాక్యానుసారంగా నడుస్తున్నావు, అమ్మో నా దేవుడు వాక్యంలో ఇలా చెప్పాడు, నేను ఇలా బ్రతకకూడదు అని ఎప్పుడైతే నువ్వు అనుకుంటావో అప్పుడే నువ్వు వాక్యానికి ప్రేమిస్తున్నట్టు. సో ఎప్పుడైతే నువ్వు వాక్యాన్ని రిజెక్ట్ చేస్తావో దేవుని రిజెక్ట్ చేసినట్టే. కాబట్టి ఎప్పుడైనా వాక్యాన్ని ఎప్పుడు రిజెక్ట్ చేయొద్దు. సో వాక్యాన్ని ఎప్పుడు కూడా నెగ్లెక్ట్ చేయొద్దు చదవడానికి. నువ్వు వాక్యాన్ని తెలుసుకుంటున్నావా, దేవుని గురించి తెలుసుకుంటున్నట్టు. వాక్యాన్ని చదువుతున్నావా, దేవుడి గురించి చదువుతున్నట్టు. వాక్యాన్ని నువ్వు అంగీకరిస్తున్నావా, దేవుణ్ణి అంగీకరిస్తున్నట్టు. సో నువ్వు వాక్యాన్ని అంగీకరించలేదు, సో దేవుణ్ణి అంగీకరించినట్టే. ఎందుకంటే వాక్యమే దేవుడు, దేవుడే వాక్యము, రెండు వేరు కాదు. సో దేవుడే వాక్యము, వాక్యమే దేవుడు, ఇద్దరిని కూడా వేరు చేయలేము. సో దేవుడు వేరు కాదు, వాక్యము వేరు కాదు, వాక్యము వేరు కాదు, దేవుడు వేరు కాదు. కాబట్టి ఎప్పుడు కూడా రెండింటిని వేరు చేయొద్దండి. అందుకే యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఒకటో వచనంలో ఆదియందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. చూసారా అండి, యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఒకటో వచనంలో ఆదియందు అట ఏముండెనట, వాక్యం ఉన్నదట, వాక్యము దేవుని యొద్ద ఉండెనట, వాక్యము దేవుడై ఉండెను. సో వాక్యము దేవుడి దగ్గర ఉంది, వాక్యమే దేవుడై ఉంది. సో ఆయనే వాక్య స్వరూపి అంటారు, అందుకే ఆయనను వాక్య స్వరూపి అంటారు. సో ఆయన వాక్యముతో నిండుకున్న శరీరము ఆయన శరీరము. సో వాక్యము దేవుడై ఉన్నాడు. సో మన వాక్యం నువ్వు నీ యొక్క బైబిల్ గ్రంథమే నీకు దేవుడు అండి. సో ఆ దేవ గ్రంథాన్ని నువ్వు ఎప్పుడు కూడా కించపరచొద్దు, ఎప్పుడు కూడా నెగ్లెక్ట్ చేయొద్దు చదవడానికి.
ఎప్పుడు కూడా సంతోషంగా ఆనందంగా చదవాలి నీ వాక్యాన్ని. ఈరోజు నా తండ్రి నాతో ఏం మాట్లాడతాడు, ఈరోజు నా దేవుడు నాతో ఏం మాట్లాడతాడు అని నువ్వు నమ్మి నువ్వు వాక్యాన్ని చదువుకోవాలి. వాక్యం చదువుతున్నప్పుడు దేవుడు నీతో మాట్లాడతాడు, దేవుడు నీకు సూచన ఇస్తాడు. సో వాక్యం కూడా ఏంటిదంటే మనము మన మన ముఖాన్ని మన ముఖాన్ని దర్శనం లాంటిది వాక్యము. మన వాక్యం చదువుతున్నప్పుడు మన లోపాలను తెలియచేస్తుంది వాక్యము, మన బలహీనతలను తెలియచేస్తుంది వాక్యము. నువ్వు కష్టాలు ఉన్నప్పుడు నీ కష్టం తగ్గట్టుగా వాక్యానుసారంగా దేవుడు మాట్లాడతాడు. నువ్వు బాధలో ఉన్నప్పుడు బాధల ప్రకారముగా నీతో వాక్యంతో దేవుడు మాట్లాడతాడు. సో దేవుడు మనతో మాట్లాడే ఒక వాద్యము, ఒక మాధ్యమం ఏదైనా ఉందంటే అది వాక్యము ద్వారానే మాట్లాడతాడు, వాక్యానుసారంగానే మాట్లాడతాడు. కాబట్టి వాక్యము దేవుడై ఉన్నాడు. సో వాక్యము దేవుడై ఉండేనట. సో ఇప్పుడు వాక్యాన్ని మనం దేవుడు అనొచ్చా? ఎస్, దేవుడు అనొచ్చు. వాక్యాన్ని మనం దేవుడు అనొచ్చు, దేవుడే వాక్యం అని అనొచ్చు, వాక్యమే దేవుడై అనొచ్చు. సో వా వాక్యము దేవుని యొద్ద ఉండెను. సో దేవుడి దగ్గర ఏముందట? వాక్యం ఉందట. ఎప్పుడు? ఆది అందు, ఆది అందు మొట్టమొదట వాక్యం ఉంది. ఆ నోటి మాట చేత ఆయన భూమిని, సూర్యుడిని, చంద్రుణ్ణి, నక్షత్రాలను, సూర్యచంద్రులను ఆయన తయారు చేశాడు. ఇప్పుడు అర్థమవుతుందా అండి? మన చేతిలో ఉన్న బైబిల్ ఎంత విలువైనదో, ఎంత గొప్పదో మన చేతిలో. దాన్ని ఎప్పుడు కూడా వక్రీకరించద్దు వాక్యాన్ని. సో దేవుడి తలంపుల నుంచి పుట్టింది వాక్యము, దేవుడి ఆలోచనల నుంచి పుట్టింది వాక్యము, దేవుడి మనసులో నుంచి పుట్టింది వాక్యము. అది దేవుడి యొక్క గుణాన్ని, స్వభావాన్ని, లక్షణాలను తెలియచేస్తుంది వాక్యము. కాబట్టి ఆ వాక్యాన్ని చదవడానికి ఎప్పుడు కూడా నెగ్లెక్ట్ చేయొద్దు. నువ్వు వాక్యాన్ని ప్రేమిస్తున్నావా? దేవుణ్ణి ప్రేమిస్తున్నట్టే. వాక్యాన్ని ప్రేమించట్లేదా? దేవుణ్ణి ప్రేమించనట్లే. సో కాబట్టి వాక్యము చదువుకోండి, శ్రద్ధగా చదువుకోండి. వాక్యము చదువురాని వాళ్ళు వాక్యాన్ని వినడం ప్రాక్టీస్ చేయండి ప్రతిరోజు కూడా. ప్రతిరోజు కూడా వాక్యము తప్పకుండా చదువుకోవాలండి. కొంత టైం సమయాన్ని ఇవ్వాలి. సో దేవుడు ఏం మాట్లాడబోతున్నాడు ఆ రోజు మన గురించి. వాక్యం వింటున్నప్పుడు దైవజనుల ద్వారా మాట్లాడతాడు దేవుడు వాక్యానుసారంగా. అందుకే చాలామంది వాక్యం చదవాలన్నా వాక్యం వినాలన్నా వినలేరు, చదవలేరు, వాళ్ళకు నిద్ర వస్తుంటుంది. ఎందుకంటే అపవాది అలా నిద్రపుచ్చుతా అంటాడు. ఎందుకంటే వాక్యంలోనే మర్మాలు ఉంటాయండి. వాక్యం తెలిసిందా నువ్వు ఆశీర్వదించబడతావు. వాక్యానుసారంగా నడుస్తావా నువ్వు ఆశీర్వదించబడతావు. నువ్వు ఎప్పుడైతే వాక్యానికి విరుద్ధంగా వెళ్తావో అప్పుడు పాపంలో పడేస్తుంది ఈ వాక్యము. సో అప్పుడు అపవాది చెరలోకి వెళ్తాము. నువ్వు వాక్యంలో స్ట్రాంగ్గా ఉన్నావు, వాక్యంలో నిలకడగా ఉన్నావు. సో అయితే నీకు గుడ్ న్యూస్ ఏంటిదంటే అపవాది నిన్ను జయించలేడు. అపవాది నిన్ను జయించాలంటే నిన్ను వాక్యంలో వీక్ చేస్తాడు, అప్పుడే జయించగలుగుతాడు. సో కానీ అపవాది జయించాలంటే నువ్వు వాక్యంలో స్ట్రాంగ్ ఉన్నంత వరకు అపవాది నిన్ను ఎప్పుడు కూడా జయించలేడు. ఎందుకంటే అపవాది మనల్ని వాక్యానికి విరుద్ధంగా తీసుకెళ్తాడు. వాక్యానికి విరుద్ధంగా వెళ్ళడమే, బ్రతకడమే అది పాపం చేసింతో సమానం. పాపంలో పడేస్తుంది వాక్యానికి విరుద్ధంగా వెళ్తాయి. నీ హృదయంలో వాక్యం ఉందా? నువ్వు పాపం చేయలేవు. నువ్వు వాక్యం చదువుకుంటున్నావా? వాక్యానుసారంగా బ్రతుకుతున్నావా? పాపంలో పడలేవు. సో ఎవరి దగ్గరైతే వాక్యం లేదో, ఎవరి దగ్గరైతే వాక్యానుసారంగా బ్రతకరో వాళ్ళే పాపంలో పడతారు, వాళ్ళే దోషంలో పడతారు. సో నువ్వు వాక్యానుసారంగా బ్రతుకుతున్నావు, వాక్యానికి అనుకూలంగా బ్రతుకుతున్నావు. సో నువ్వు పాపంలో పడలేవు. వాక్యము నిన్ను కంట్రోల్ చేస్తుంది పాపంలో పడకుండా. నీ కోపాన్ని కంట్రోల్ చేస్తుంది వాక్యము, నీ ద్వేషాన్ని కంట్రోల్ చేస్తుంది కా వాక్యము, నీ కనులను కంట్రోల్ చేస్తుంది, నీ యొక్క లోపాలను, నీ బలహీనతలను కంట్రోల్ చేస్తుంది వాక్యము. సో అంత శక్తి ఉంది ఈ వాక్యంలో, జీవం ఉంది. అందుకే జీవ గ్రంథం అంటారు. ఈ వాక్యం చదువుతున్నప్పుడు నువ్వు పరిశుద్ధుడిగా తయారవుతావు. ఈ వాక్యం చదువుతున్నప్పుడు నువ్వు నీతిమంతుడిగా తయారవుతావు. ఈ వాక్యం చదువుతున్నప్పుడు నువ్వు పవిత్రుడిగా తయారవుతావు. ఈ వాక్యం చదువుతున్నప్పుడు నీలో విశ్వాసం పెరుగుతుంటుంది. ఈ వాక్యం చదువుతున్నప్పుడు నీకు కొత్త కొత్త విషయాలు తెలిసి నువ్వు ఎలా బ్రతకాలి, ఎలా బ్రతకకూడదు, వాక్యానుసారంగా ఎలా బ్రతకాలి, ఈ భూలోకంలో ఉన్నంత వరకు నువ్వు ఆత్మీయతను ఎలా కాపాడుకోవాలి, ఇవన్నీ కూడా వాక్యంలో రాసి పెట్టాడు దేవుడు. ఈ వాక్యము నీ పరలోక మార్గాన్ని ద్వారాలను ఓపెన్ చేస్తుంది. నువ్వు వాక్యానుసారంగా బ్రతుకుతున్నావా, వాక్యానికి అనుకూలంగా బ్రతుకుతున్నావా, అయితే నువ్వు పరలోక ద్వారం వైపు వెళ్తున్నట్టు, పరలోక ద్వారాన్ని వైపు నడుస్తున్నట్టు. కాబట్టి వాక్యాన్ని ఎప్పుడు కూడా నెగ్లెక్ట్ చేయకండి. ఇది పరలోక మా ద్వారాలకు, పరలోక మార్గానికి ఇది ఒక గూగుల్ మ్యాప్ లాంటిది, ఒక మ్యాప్ లాంటిది మనకు ఈ వాక్యము. సో ఈ వాక్యము జీవము, ఈ వాక్యమే సత్యము, ఈ వాక్యమే మార్గము. సో ఈ వాక్యంలో దేవుడు ఉన్నాడు, దేవుడే దేవుడే ఈ వాక్యమై ఉన్నాడు. కాబట్టి నువ్వు వాక్యాన్ని ఎప్పుడు కూడా నిర్లక్ష్యం చేయకండి. వాక్యాన్ని చదువుకోవడానికి, వాక్యాన్ని వినడానికి, వాక్యానుసారంగా బ్రతకడానికి. ఎస్, వాక్యానుసారంగా బ్రతుకుతున్నప్పుడు శోధనలు వస్తాయి. వాటిని తట్టుకొని వాక్యానుసారంగా బ్రతికినప్పుడు నువ్వు ముప్పై ఇంతల నుంచి అరవై ఇంతలుగా, అరవై ఇంతల నుంచి నూరింతలుగా నువ్వు ఫలిస్తావు వాక్యానుసారంగా బ్రతుకుతున్నప్పుడు. సో వాక్యానుసారంగా బ్రతుకుతున్నప్పుడు అపవాది చాలా శోధనలు తీసుకొస్తాడు నువ్వు వాక్యానికి విరుద్ధంగా వెళ్ళాలని. సో అందుకే అపవాది శోధనలు జయించేది కూడా నీ వాక్యము మాత్రమే. సో వాక్యము చాలా చాలా ముఖ్యమండి. సో ఎవరైతే ఇప్పటివరకు వాక్యాన్ని నెగ్లెక్ట్ చేశారో, వాక్యము చదవలేకపోయారో, వాక్యాన్ని వినలేకపోయారో, ఈ రోజు నుంచి మీరు ఒక నిర్ణయం తీసుకోండి. నేను క్రమం తప్పకుండా వాక్యాన్ని చదవాలి, క్రమం తప్పకుండా వాక్యాన్ని వినాలి. వాక్యం చదవడం వినడం మాత్రమే కాదు, వాక్యానుసారంగా బ్రతకాలి అని నువ్వు ప్రార్థించుకోవాలి ప్రార్థించుకోవాలి. సో నువ్వు వాక్యం చదువుతున్నప్పుడు దేవుడి ప్రేమను నువ్వు రుచి చూస్తావు. వాక్యం చదువుతున్నప్పుడు దేవుడి యొక్క కరుణను రుచి చూస్తావు. ఆయన మహత్వ కార్యాల కార్యాలను రుచి చూస్తావు. వాక్యం చదువుతున్నప్పుడు నీలో విశ్వాసము పెరుగుతుంది, నమ్మకం పెరుగుతుంది. ఈ దేవుడు అంటే ఎవరు, ఆయన భీకర కార్యాలు ఏంటిది, ఆయన ఏ శక్తిమంతుడు ఎవరు, ఆయన ఎక్కడ ఉంటాడు, పరలోకం అంటే ఏంటిది, భూలోకం అంటే అంటే ఏంటిది, పాతాళ లోకం అంటే ఏంటిది, మనిషి పుట్టినప్పటి నుంచి మరణించే వరకు ఎలా బ్రతకాలి, ఎలా బ్రతుకుతే బాగుంటుంది, ఏది దేవుడి చిత్తము, ఏది దేవుడి చిత్తము కాదు, ఎలా చే దేవుడి చిత్త ప్రకారంగా బ్రతకడం ఎలా, దేవుడి చిత్తానికి వ్యతిరేకంగా బ్రతుకుతే ఏమి జరుగుతుంది, సో అపవాది మనల్ని ఏ రకంగా శోధిస్తాడు, ఎన్ని రకాలుగా శోధిస్తాడు, అండ్ అపవాది శోధనలు జయించాలి అంటే ఇవన్నీ కూడా నువ్వు తెలియజేసేది ఒక వాక్యమే అండి. వాక్యం చదివిన తర్వాత, వాక్యానుసారంగా బ్రతికిన తర్వాత చాలామంది ఆశీర్వదించబడతారు. ఏ అపవాది కూడా శోధించలేడు. ట్రస్ట్ మీ, నమ్మండి. ఏ అపవాది శోధనలను పడలేవు.
శోధించలేడని కాదు, శోధిస్తాడు అపవాది. కానీ ఆ శోధనలు జయించే శక్తి వాక్యమే ఉంది. వాక్యాన్ని గట్టిగా పట్టుకోవాలి ఎప్పుడైనా కూడా. వాక్యాన్ని గట్టిగా పట్టుకున్నావంటే నువ్వు దేవుణ్ణి గట్టిగా పట్టుకున్నట్టే. వాక్యంలో జీవిస్తున్నావంటే దేవుళ్ళో జీవిస్తున్నట్టే. నువ్వు వాక్యానికి విలువ ఇస్తున్నావంటే దేవుడికి విలువ ఇస్తున్నట్టే. వాక్యాన్ని వదిలేసావంటే దేవుణ్ణి వదిలేసినట్టే. చూసారా అండి, నువ్వు విశ్వాసాన్ని వదిలేసినట్టే. కాబట్టి ఎప్పుడు కూడా వాక్యాన్ని వదలొద్దు, వాక్యానుసారంగా బ్రతకాలి. సో చెక్ చేసుకోవాలి, నేను వాక్యానుసారంగా బ్రతుకుతున్నానా లేదా, దేవుడి చిత్తానుసారంగా బ్రతుకుతున్నానా లేదా. సో వాక్యము నీ హృదయంలో ఉన్నంత వరకు నువ్వు ఏ పాపంలో పడలేవు, ఏ దోషంలో పడలేవు, ఏ తప్పులో, ఏ పొరపాటులో పడలేవు, వాక్యము నీ లోపల ఉన్నంత వరకు. అదే వాక్యము పోయిందా నువ్వు తప్పు చేయడానికి దార ద్వారాలు ఓపెన్ అవుతాయి. సో నువ్వు పొరపాటులో పడడానికి, పాపంలో పడడానికి ద్వారాలు ఓపెన్ అవుతాయి. కాబట్టి వాక్యంలో అంత శక్తి ఉందండి, మనిషిని కంట్రోల్ చేసే శక్తి ఉంది. ఇప్పుడు నేను మనము టెస్టిమోనీలు చూస్తే, చాలా సాక్ష్యాలు చూస్తే, వాక్యము ఒక్క వాక్యము ద్వారా మారు మనసు పొందుకున్న వాళ్ళు ఉన్నారు. ఒక్క వాక్యం ద్వారా ఈ దేవుణ్ణి తెలుసుకున్న వాళ్ళు ఉన్నారు. ఒక్క వాక్యము ద్వారా చాలామంది కూడా వాళ్ళ మాన మన వాళ్ళ ప్రవర్తనను మారుకున్నారు, వాళ్ళ మారు మనస్సు పొందుకున్నారు. దేవుణ్ణి తెలుసుకున్న వాళ్ళు కూడా అనేక మంది కూడా వాక్యాన్ని వినే తెలుసుకున్నారు. ఒక్క వర్స్ చాలండి, నువ్వు కష్టాలు ఉన్నప్పుడు దేవుడు ఒక్క మాట ఇస్తాడు, ఆ ఒక్క మాట ఓదార్పునిస్తుంది. ఈ వాక్యం మనకు ఓదార్పునిస్తుంది. కష్టాలు ఉన్నప్పుడు, బాధలు ఉన్నప్పుడు, మనల్ని కన్నీళ్ళు ఉన్నప్పుడు కన్నీళ్లు తుడుస్తుంది ఈ వాక్యము. సో అంత శక్తి ఉంది వాక్యంలో, జీవం ఉందండి. వాక్యంలో జీవం ఉంది, శక్తి ఉంది, వాక్యంలో బలం ఉంది. సో కాబట్టి ఈ యొక్క వాక్యములో జీవశక్తి, బలమున్న శక్తి గల వాక్యాన్ని నిన్ను బాగు చేస్తుంది, నిన్ను నడిపిస్తుంది. వాక్యము నిన్ను నడిపిస్తుంది, ముందుకి నడిపిస్తుంది. సో ఇలాంటి వాక్యాన్ని నువ్వు ఎప్పుడు కూడా అశ్రద్ధ చేయొద్దు, అశ్రద్ధ చేయొద్దు. కాబట్టి వాక్యములో ఇంత శక్తి ఉందని దేవుడు మనకు బయలుపరిచాడు. కాబట్టి ఈ రోజు నుంచి ఆశ కలిగి ఉందాం. ఆశ ఆశపడ్డ ప్రాణాన్ని దేవుడు తప్పకుండా తృప్తి చే తృప్తిపరుస్తానన్నాడు. కాబట్టి వాక్యం చదువుకోవాలని, వాక్యానుసారంగా బ్రతకాలని ఆశపడదాం. సో మనల్ని ఏ శక్తి కూడా జయించలేదండి. మనం వాక్యంలో స్థిరంగా ఉన్నప్పుడు ఏ అపవాది శక్తి కూడా జయించలేడు. ఒకసారి అపవాది యేసు ప్రభు వారి దగ్గరకు వచ్చినప్పుడు ఒకటి అంటాడు, ఈ ఈ నువ్వు దేవుడి కుమారుడవైతే నువ్వు ఈ యొక్క రొట్టె ఈ యొక్క రాళ్లను రొట్టె ముక్కగా చేయమంటాడు. అప్పుడు ఆయన వాక్యానుసారంగా ఒకటే అంటాడు, సో నేను నా తండ్రిని నేను శోధించను, నా తండ్రిని నేను పరీక్ష పెట్టను అంటాడు. నీకు ఈ భూలోక రాజ్యాలన్నీ ఇస్తాను అంటాడు, నువ్వు నాకు మొక్కు అంటాడు. సో వాక్యంలో ఏం రాసి ఉంటుంది? నేను దేవుడైన యెహోవాను మాత్రమే మొక్కాలని రాసి ఉంటుంది. సో అలా వాక్యాన్ని నువ్వు ఒక్కసారి పట్టుకొని ఉండి, అపవాది ఎంత శోధించినా ఆ వాక్యాన్ని పట్టుకొని ఉన్నప్పుడు అపవాది నీ దగ్గర నుంచి వెళ్ళిపోతాడు. నువ్వు వాక్యంలో స్ట్రాంగ్ ఉన్నావా, అపవాది నిన్ను ఏమి చేయలేడు, ఏమీ చేయలేడు. సో వాక్యంలో వీక్ ఉన్న వాళ్ళే అపవాది పట్టుకుంటాడు. సో కాబట్టి పట్టుదలతో ఉండాలి నువ్వు వాక్యాన్ని నెరవేర్చడానికి.
సో దేవుడు వద్దు అన్నదంటే వద్దు, కుడివైపుకు వెళ్ళకు అంటే వెళ్ళొద్దు, ఎడమ వైపుకు వెళ్ళొద్దు అంటే వెళ్ళొద్దు, స్ట్రైట్గా వెళ్ళాలంటే అటే వెళ్ళాలి. వాక్యం ఏది చెప్తే అదే చేయాలి. సో కీడుకి ప్రతి కీడు చేయొద్దని వాక్యం చెప్పింది. సో ఒకరు కీడు చేశారని మళ్ళీ మనం ప్రతి కీడు చేయకుండా ఉన్నామంటే నువ్వు వాక్యానుసారంగా బ్రతికినట్టు, దేవుడి మాటకు విలువ ఇచ్చినట్టు. సో నువ్వు వాక్యానికి విరుద్ధంగా బ్రతుకుతున్నావంటే దేవుడి మాటకు విలువ ఇస్తున్నట్టు కాదు, దేవుడి మాటను వ్యతిరేకిస్తున్నట్టు, దేవుడి మాటను రిజెక్ట్ చేస్తున్నట్టు. సో అందుకే వాక్యం ఏం చెప్తుందో అర్థం చేసుకో, వాక్యం ఏం చెప్తుందో అర్థం చేసుకొని దానిని మనన చేసుకో, అంటే మెడిటేట్ చేస్తూ ఉండాలి వాక్యాన్ని ఎప్పుడు కూడా. అందుకే మన హృదయంలో ఎప్పుడైనా కూడా వాక్యము ఉండాలి, వాక్యం ఉండాలి, మన హృదయంలో వాక్యం ఉండాలి, మన గదిలో ప్రార్థన ఉండాలి, మన వీధిలో మన సాక్ష్యం ఉండాలి అంటారు. కాబట్టి ఇలాంటి వాక్యము మనకు దేవుడిచ్చాడు. ఇంత మంచి వాక్యము చాలామంది దగ్గర లేదండి, చాలామంది దగ్గర లేదు. ఈ వాక్యము చదువుకున్న తర్వాత నేను చాలా మారాను, చాలా మార్చుకున్నాను. ఎందుకంటే ఈ యొక్క హృదయాలను మార్చే శక్తి ఈ వాక్యముకు ఉందండి. హృదయాలను, మనసులను మార్చే శక్తి, ఆలోచించే విధానాన్ని మార్చే శక్తి ఈ వాక్యంకుంది. దేవుడు ఈ వాక్యం ద్వారా ఒకరితో ఒక్కొక్కలాగా మాట్లాడతాడండి. నాతో మాట్లాడినట్టు అదే వాక్యంతో మీతోటి ఇంకోలాగా మాట్లాడతాడు, మీతో మాట్లాడినట్టు ఇంకొకరితోటి ఇంకొకలాగా మాట్లాడతాడు దేవుడు ఈ వాక్యముతోటి. ఈ వాక్యము సత్యవాక్యము, బుద్ధి వాక్యము, జ్ఞానవాక్యము ఈ వాక్యము. కాబట్టి అది యందు వాక్యము ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. కాబట్టి ఈ వాక్యము మనకు దేవుడిచ్చాడు. కాబట్టి మనము దేవుడిచ్చిన ఈ బైబిల్ బట్టి కృతజ్ఞత తెలియజేయాలి. ఈ బైబిల్లో ఎక్కువగా సేల్ అయిన, ఈ భూలోకంలో ఎక్కువగా ప్రచురించబడిన బుక్కులు ఏదైనా ఉందంటే అది బైబిలే అండి. ఈ వాక్యముకు సంబంధించిన బుక్కే. ఎక్కువ భాషలలో తర్జమా అయిన గ్రంథం ఏదైనా ఉంది, ఒక జీవ గ్రంథం ఏదైనా ఉంది అంటే అది బైబిలే. ఈ భూలోకంలో అత్యధికమైన భాషలలో అత్యధికమైన సేల్ అయిన బుక్స్ కూడా ఈ బైబిల్, ఈ వాక్యమే. సో ఈ వాక్యము స్ప్రెడ్ అవుతుంటుంది వరల్డ్ వైడ్గా, వరల్డ్ వైడ్గా స్ప్రెడ్ అవుతుంటుంది. ఇలాంటి వాక్యము మన చేతిలో ఉండడానికి దేవుడు ఎన్నో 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 దైవజనుల ద్వారా, ఎంతోమంది తర్జమా చేసే వాళ్ళ ద్వారా ఎన్నో ఇరుకులు ఇబ్బందుల మధ్య వచ్చిన తర్వాత మన చేతికి ఈ వాక్యాలు వచ్చాయి. సో మన చేతికి వాక్యం ఆల్రెడీ వచ్చేసింది. సో దానిని చదువుకోవాలి. ఏ భాషలో అంటే ఆ భాషలో ఉందండి, లేని భాష అంటే లేదు. భూలోకంలో ఎన్ని భాషలు ఉన్నాయో అన్ని భాషలలో ఈ బైబిల్ గ్రంథం తర్జమా అయింది, ట్రాన్స్లేట్ చేయబడింది. సో ఇలాంటి వాక్యాన్ని నువ్వు చదువుకున్నప్పుడు నువ్వు కూడా ట్రాన్స్లేట్ అయిపోతావు, నువ్వు కూడా ట్రాన్స్ఫర్మేషన్ అయిపోతావు. మన హృదయాలను మారుస్తుంది, మనసులను మారుస్తుంది, ఆలోచనలను మారుస్తుంది, బుద్ధిని మారుస్తుంది, ప్రవర్తనను మారుస్తుంది, మన యొక్క తలంపులను మారుస్తుంది, మనల్ని నీతి మార్గంలో నడిపించే శక్తి ఏదైనా ఉందంటే మన వా వాక్యానికి మాత్రమే. పరిశుద్ధ మార్గంలో మా నడిచే శక్తి ఏదైనా ఉందంటే అది వాక్యానికి మాత్రమే. సో వాక్యము జీవము, జీవమే వాక్యము, వాక్యమే దేవుడు, దేవుడే వాక్యము. కాబట్టి ఇలాంటి వాక్యాన్ని ఎప్పుడు కూడా నెగ్లెక్ట్ చేయొద్దు. సో ప్రార్థించుకుందాం.
నజరేయుడైన యేసయ్య, ఇదిగో తండ్రి, ఈరోజు వాక్యము గురించి మహు గొప్పగా మాట్లాడావు తండ్రి. అయ్యా, వాక్యమే దేవుడు, దేవుడే వాక్యము ద్వారా మాతో మాట్లాడావు సూటిగా స్పష్టంగా. ఇప్పటి వరకు మేము తెలిసి కానీ తెలియక కానీ తప్పులు పొరపాట్లు చేస్తుంటే, మీ వాక్యానికి విరుద్ధంగా మేము ప్రవర్తించుంటే క్షమించండి తండ్రి. అయ్యా ప్రభువా, ఇప్పటి నుంచి మేము ఈ వాక్యానుసారంగా నడిచే శక్తిని మాకు దయచేయండి. వాక్యానికి విరుద్ధంగా వెళ్లకుండా వాక్యానికి అనుకూలంగా వెళ్ళే శక్తిని మాకు దయచేయమని ప్రార్థిస్తున్నానయ్యా. అయ్యా, వాక్యమే దేవుడు, దేవుడే వాక్యమని మాకు అయ్యా సూటిగా స్పష్టంగా మాట్లాడావు. ఇప్పటి వరకు వాక్యం చదవడానికి మేము నెగ్లెక్ట్ చేసి ఉండొచ్చు, వాక్యానుసారంగా బ్రతకడానికి నెగ్లెక్ట్ చేసి ఉండొచ్చు. కానీ ఈ రోజు నుంచి క్రమం తప్పకుండా వాక్యం చదువుకొని, క్రమం తప్పకుండా వాక్యాన్ని అర్థం చేసుకొని వాక్యానుసారంగా నడిచే శక్తిని, జ్ఞానాన్ని దయచండి. ఎవరైతే వాక్యము చదవలేరో, అక్షరా చదువురాని వాళ్ళు ఉన్నారో వాళ్ళకు వాక్యం వినగలిగే శక్తిని, ఆ వాక్యం విని అర్థం చేసుకునే శక్తిని బిడ్డలందరికీ కూడా దయచేయమని నజరేయుడైన యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen, amen.